హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ కృష్ణయ్యని కొంటాకే వచ్చామండి. మీకు కూడా చూపిస్తాను, రండి రండి. చూసారా అమ్మ ఎంత బాగుందో కదా. అమ్మ ఎక్కడున్నా బాగుంటుందండి. భలే ఉన్నాయండి కృష్ణయ్య బొమ్మలు.
రేపు చెప్పు రావులపాలెం.
ఎన్నాళ్ళైంది మీరు ఎట్టి ఇక్కడ?
యా, ఇప్పుడు మూడు నెలలు అయిపోయింది.
3 నెలలు అయింది. ఇది కాలేజీ పక్కన ఏంటి కాలేజీ అది?
ఏ ఇంటింటి కాలేజ్, పెద్ద కాలేజ్ ఉందిరా, కాళ్ళ పక్కన ఉంది.
ఇక్కడ మీరు దుర్గాదేవి బొమ్మలు, వినాయకుడి బొమ్మలు కూడా తయారు చేస్తారు.
దుర్గాదేవి వినాయకుడు బొమ్మలు దుర్గాదేవి చేస్తలేదు.
ఆహా, సీజన్ బాగా అయిందా వినాయకుడి బొమ్మలు?
దుర్గాదేవి ఇప్పుడు చేస్తారా? ఫస్ట్ ఇప్పుడు చేస్తారా?
మీరు ఇక్కడే ఉంటారు.
ఇప్పుడు ఎక్కడికి ఉందరా?
మరి సుద్ర ఎక్కడి నుంచి తెస్తారా? ఏ ఊరు నుంచి తెస్తారు?
రాజస్థాన్దే, బికానేర్దే, మా రాజస్థాన్.
రాజస్థాన్ నుంచి తెస్తారు. మీరు అసలు ఊరు రాజస్థాన్. అదండి, రాజస్థాన్ నుంచి వచ్చారండి. ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని చక్కగా బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఈ ఆవు ఫోటో అయితే నాకు ఇంకా బాగుందండి. అమ్మ బొమ్మ చాలా బాగుంది.
ఈ బొమ్మ కావాలా ఏం చేస్తారమ్మా? దుర్గాదేవిది మా దగ్గర లేదు.
ఫోటో తీయండి, ఇదే పెడతాను. బాగుంది కదా, చాలా బాగుందండి. హాల్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇవన్నీ ఒకదానికి మించింది.
కృష్ణ బొమ్మలు కావాలా పెద్దదే, కృష్ణ బొమ్మలు ఉందరా పెద్దదే. దీనికి పెద్ద కావాలి, దీనికి పెద్ద చేస్తారా?
కృష్ణయ్యలు అయితే, రాధాకృష్ణలు అయితే చాలా బాగున్నాయి. ఇది చూడండి,
రామ్ సిల్కలో
ఇలా వచ్చండి, ఇలా వచ్చండి. అమ్మాయిని చూపిద్దాం.
నీ కావాలా నీకు ఏం చేస్తారా? దుర్గామా చేస్తలేదు,
ఇలా చూపించు తల్లి ఫోటోని, ఇలా చూపించు. ఏం చేస్తున్నామ్మా? తీయండి.
నా తెలుగునే.
దీనికి తెలుగు రాలేదు.
ఏం చేస్తున్నా? అది చేసుకోండి మీ పని. ఉండండి,
నీ ఫినిషింగ్ చేస్తారా?
ఇలా దగ్గరికి రండి, ఆవిడ తీసి చూపిద్దాం.
ఉండు ఉండు ఉండు
తెలుగు నై, తెలుగు రాదటండి.
తెలుగు రాదు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఆ,
ఏం పేరు ఇంగ్లీష్లో చెప్పండి.
ఆ, లారీ.
ఏం పేరు? లహరి.
ఆ, ఆ, లారీ.
లహరి పేరు చాలా బాగుంది.
లారీ.
దీంతో పెడుతుంటారా ఏమన్నా టచింగ్?
ఉమ్.
ఇవన్నీ కూడా పెయింటింగ్ ఇలా టచింగ్ పెట్టండి, ఎండలో పెట్టారండి.
టచింగ్ ఉందిరా, మామూలు టచింగ్ ఉందిరా. టచింగ్ పెట్టాలి, మళ్ళీ పెయింటింగ్ చేస్తారా?
టచింగ్ పెట్టి బా సరస్వతీదేవి భలే ఉందండి.
సరస్వతి ఉందరా, లక్ష్మీదేవి ఏనుగులు ఉందిరా,
ఇవన్నీ కూడా ఒక్కసారి అండి. ఇగో ఇది ఇంకా ఏమన్నా ఉన్నాయా?
అది ఉందిరా.
ఇది శుద్ధ, ఇది white cement, అది
శుద్ధ లేదు, white cement, plaster Paris,
ఇదిగోనండి మనం ఇక్కడ తయారు చేసి
బీకానేర్ కౌంటర్.
మెటీరియల్ ఇలా చదువుకున్నారు. రాజస్థాన్ నుంచి వస్తుందంట. ఇవేటి సగం సగం ఇవేంటమ్మా?
ఇది అచ్చు తయారు చేస్తారా, దీనికి కొత్త అచ్చు తయారు చేస్తారా, రబ్బర్తో అచ్చు తయారు చేస్తారా, మళ్ళీ తర్వాత రెడీ అయిపోతారు.
అవునా?
ఇది వినాయకుడు బొమ్మల ఈ సైజ్ కావాలా, ఈ సైజ్ ఉందిరా, ఈ సైజ్ కావాలా ఏం చేస్తారా చూడు, నీకు ఏ సైజ్ కావాలా ఏం చేస్తారా.
ఏ సైజు కావాలి అంటే ఆ సైజు తయారు చేస్తారటండి.
12 అడుగులు, 8 అడుగులు,
చూసారా, చిన్ని చిన్ని వినాయకుళ్ళు అచ్చుల్లో తీసి మనకే ఇక్కడ టచింగ్ పెట్టి ఎండలో పెట్టారండి. ఇలా ఎండలో పెట్టిన బొమ్మల్నే మనం తీసుకున్నాం. రంగులు వేయని తీసుకుంటున్నానండి. ఎంత చక్కగా ఉన్నాయి కదా. అబ్బా చూసారా, మేరీ మాత అమ్మ ఫోటో అయితే చాలా బాగుందండి. కలర్ వేస్తే ఇంకా బాగుంటుంది కదా. మనం వేసుకునేలాగా నేనైతే ఏర్పాటు చేసుకుంటున్నానండి. వర్షంలో ఉండాలి కదా మనకే. కలర్ పెయింటింగ్ తీసుకుని, అదేనండి టెర్రకోట ఉంది కదా, టెర్రకోట తీసుకుని నేనైతే పెయింటింగ్ వేసుకుంటానండి. మీకు అన్ని వీడియోలో చూపిస్తాను. ఈ కన్నయ్య అయితే నచ్చాడండి నాకు. ఈ మూడు తీసుకుందామని అడుగుతున్నాను. చెప్పబ్బాయి, మరి చాలా రేటు చెప్తున్నావు నువ్వు.
1600 చెప్పరమ్మా.
1600 చెప్పావా? పట్టినాడమ్మా, పట్టినాడు తల్లి, పట్టినాడు. నేను తీసుకెళ్తాను. ఇదంతా కూడానండి వినాయకులతో నిండిపోయిందండి. వినాయకులు వెళ్ళిపోగా మిగిలినవి ఇలా భద్రపరుచుకున్నారు. ఇది మనీ వచ్చే సంవత్సరానికి కాస్త పెయింటింగ్ వేసి మనీ అమ్ముతూ ఉంటారు. చూసారా పెయింటింగ్ అయితే ఎలా ఊడిపోతుందో. అందుకేనండి మనం ఇంట్లో వేసుకునేలాగా నేను తీసుకున్నాను. వర్షానికి ఎండకి ఇలా పెయింటింగ్ అయితే ఊడిపోతుంది వాళ్ళు వేసినవి. అలా కాకుండా మనం సొంతంగా వేసుకుంటే వర్షంలోని ఎండలోని కూడా ఉండొచ్చు అన్న ఉద్దేశంతో. ఇవైతే ఉన్నాయమ్మా మీకు
పోయిన సంవత్సరాలు
పోయిన సంవత్సరాన్ని. మరి వచ్చే సంవత్సరానికి ఏం చేస్తారో,
ఏ కావాలి ఏం చేస్తారా,
అది ఏం చేస్తారో వీటిని?
నీ ఏ కావాలి ఏం చేస్తారా,
అలా కాదు, వీటి మీద పెయింట్ వేసేసి అమ్మేస్తారు.
పెయింట్ చేస్తా అమ్మేస్తారా.
ఓకే,
ఈ సంవత్సరాలు 10,000 అమ్మరా, 11 ఉందా?
ఈ సంవత్సరం 10,000 అమ్మితే వచ్చే సంవత్సరం 12,000 అమ్ముతాం అని చెప్తున్నాడండి. చక్కగా మిగిలినవన్నీ కూడా ఇలా భద్రపరిచారు. వచ్చే సంవత్సరానికి కాస్త పెయింటింగ్ వేసి అమ్ముతారట. ఎన్ని ఉండిపోయినాయో చూసారా? ఇదండి ఈ కాలేజీ పక్కనున్న చోటండి. చక్కగా ఇలా ఎదురు కర్రలతో వీటిని ఒక గూడు కింద వేసుకుని ఈ టార్బాల్ వేసుకుని చూసారా ఎంత కష్టమో కదా. ఎక్కడి నుంచో వచ్చారండి ఇక్కడ. ఇలా చాలా బాగున్నాయండి. కృష్ణయ్యని ఎప్పటి నుంచో కొనాలి అనుకున్నానో ఇప్పుడు తీరినాయి. ఏంటో అనుకున్నానండి. మనం ఇప్పుడు చూసిన అన్నీ కూడా వచ్చే అచ్చులండి. చూడండి మీకు చూపిస్తాను. చూడటానికి ఏదోలా ఉంది. ఒక అచ్చు ఓపెన్ చేయమ్మా కృష్ణయ్య చెయ్యి లేకపోతే ఇలా పెట్టి ఇగోండి, ఇదిగో చూసారా, మనకి ఇక్కడ తయారు చేయట్లేదు, చేస్తే నేను చూపిద్దును. ఇలా ఇదేంటిది, బుద్ధుడిదా?
బుద్ధుడు ఈ రబ్బర్ వచ్చి ఉందిరా.
ఇలా లోపల కూడా బుద్ధుడిది ఉంది. తీయలేదా? ఇప్పుడు తీస్తున్నా కొత్తగానే, అంతే కదా బాబు, ఇప్పుడు తీస్తున్నావు. ఇదిగోనండి మన ఎదురుకుంటేనే తీస్తున్నారు చూడండి. జాగ్రత్త, చాలా జాగ్రత్తగా తీయాలి.
ఇది
చాలా గట్టిగా కూడా ఉన్నాయి
ఇది మా అచ్చుదే.
అచ్చు. ఇదిగోనండి, దీనివల్లే మనకు అందమైన ఈ రూపాన్ని వచ్చింది బుద్ధ భగవానుడిది.
దీనికి అచ్చు ఇది
అదిగో అదిగో,
డిజైన్ లోపల ఇది
అవునవును.
ఈ డిజైన్ చూడు, ఈ డిజైన్ ఉందా? ఈ డిజైన్ మొత్తం ఇది.
ఇవన్నీ కూడా బొమ్మలేనట. నేను ఇంకా ఉత్తికి ఖాళీ అనుకుంటున్నాను. నేను ఇవన్నీ ఖాళీగా పెట్టారేమో అనుకున్నాను. ఇవన్నీ తీయవలసిన బొమ్మలు కదా. బాగుంది, పనితనానికి జోహర్లు, చాలా బాగుంది.
ఉండు, ఈ రబ్బర్ ఉందా?
కృష్ణయ్య ఇదిగోనండి మా నల్ల కృష్ణయ్య. అదేనండి మనకి, మీకు అది కనిపిస్తుందా? ఇదేనండి గోదావరి గట్టు. గౌతమి గోదావరి ఒడ్డున ఉంది ఈ బొమ్మలు తయారు చేసే ఫ్యాక్టరీ.
సరే మళ్ళీ అక్కడ
ఇదిగోనండి వారు వాడుకునే బట్టల బీరువా, మంచం.
పడుకోతారు. నీ చేతి డబ్బులు పెట్టలే ఎలా మా అల్లుడు వెళ్ళరా.
కృష్ణయ్య చేత పట్టుకుంటానులే. అది
ఇలా ఇలా పెట్టండి, ఇలా పెట్టండి. ఇది ఇద్దరికి పెట్టండి.
ఈ పట్టుకెళ్ళటమే నాకు పెద్ద టాస్క్.
ఏమవుతుందా?
ఇదిగోండి మెయిన్ రోడ్డు బయటే ఉంది. మీకు ఎవరికి కావాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు. ఇలాంటి వారిని సపోర్ట్ చేసి మనం కొంచెం ఎంకరేజ్ చేస్తే మరింత సులువుగా వారికి జీవన ఆధారంగా ఉంటుంది. నాకైతే వీలుగా ఉన్నాయండి రేట్లు, చాలా బాగున్నాయి. చూసారా కన్నయ్య ఎంత బాగున్నాడు కదా, చాలా బాగున్నాయండి. మనం ఇలా పెయింటింగ్ వేయకుండా తీసుకోబట్టి మనకి ఇంకా కొంచెం తక్కువ రేటుకి వచ్చాయి. లేదు నేను వీడియో తీసుకుని నేను అందరికీ వచ్చేటట్టు చేస్తాను అని ముందు వెళ్ళగానే వీడియోలు అయితే తీసుకున్నానండి. అమ్మా మీ అందరినీ మాకు 10 మంది బేరాలు వస్తే చాలు, చాలా హ్యాపీ, నాకు చాలా సంతోషంగా ఉంది అని అతను చెప్తున్నారు. ఆవిడ బాగా నాకైతే వచ్చాయండి. నేనైతే బేరం కూడా ఆడలేదండి. ఎంత ఇమ్మంటావు కరెక్ట్గా చెప్పు అన్నానండి. కరెక్ట్గా 1000 రూపాయలు ఇమ్మని చెప్పారండి. అంతే ఇచ్చి తీసుకొచ్చేసానండి. ఎందుకంటే వీటి రేట్లు నాకు తెలుసు. ఒక్కొక్కటి 500 అలా తీసుకుంటున్నారండి. ఈ గొల్లబామలో అయితే మనకి ఒక్కొక్కటి 500, 400 నుంచి తీసుకుంటున్నారు. అందుకే నేనైతేనండి ఇంకా రేట్ అయితే అడగలేదు. చాలా వీలుగా చెప్పారు అన్న ఉద్దేశంతో నేను 1000 రూపాయలు ఇచ్చేసానండి. బాగుంది కదా కృష్ణయ్యని నేను ఎప్పటి నుంచో ఇలా పెట్టాలని ఆలోచనలో ఉన్నానండి. కానీ ఎలా చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి అన్న ఆలోచనతోటే ఉండిపోయాను. అయితే ఆదిలక్ష్మి గారు టెర్రస్ గార్డెన్లో ఇలా అమర్చుకున్నారండి. అయితే వర్షానికి మనకి టెర్రకోట రంగు వేస్తే పాడవ్వవు అన్నారు. ఇంతవరకు నేను ఇక్కడ సిమెంటుతో తయారు చేసి పెట్టాలేమో అంటే అవి మనకి చాలా రేట్లు అయితే చెప్తున్నారండి. నాకు ఇది శుద్ధతో తయారు చేసినవి చాలా వీలుగా వచ్చాయి. వీటిని మనం కలర్లు వేసుకుని వర్షానికి ఎండకి పోకుండా మనం కాపాడుకుందాం. నా చిన్ని కృష్ణయ్య ఇన్నాళ్ళకి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మన తోటలో కృష్ణయ్యని అమర్చుకుందాము. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా. కృష్ణయ్య చల్లని చూపు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.